నమస్కారం, welcome to GK News 9.
Karimnagar నుండి చొప్పదండి ధర్మారం వెళ్లే ప్రధాన రహదారి వైపు వెళ్లే దారిలో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణంలో భాగంగా కార్మికుల పనిలో ఎలాంటి కార్మిక శాఖ నియమ నిబంధనలతో పాటు ఎలాంటి జాగ్రత్త చర్యలు లేకుండా కార్మికుల చేత పనిచేస్తున్న కాంట్రాక్టర్ సంస్థపై అనేక ఫిర్యాదులు చేసినప్పటికీ ఎలాంటి తగు జాగ్రత్తలు లేకుండా కార్మికుల హక్కులను కాలరాస్తూ ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా శ్రమ దోపిడీ జరుగుతుందని, కార్మికులపై ఎలాంటి ఇన్సూరెన్స్ చేయకుండా కార్మికుల చేత పనిచేస్తున్న కాంట్రాక్టర్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని గతంలో అనేక పర్యాయాలు ఫిర్యాదులు చేసినప్పటికీ జిల్లా కార్మిక శాఖ అధికారి పర్యవేక్షణ చేసి నివేదికలు ఇవ్వాలని కోరడం జరిగినప్పటికీ కలెక్టర్ ఆదేశాన్ని కూడా బేఖాతరు చేస్తూ కార్మికుల చేత కార్మిక చట్టాలను ఉల్లంఘించి నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ శ్రమ దోపిడీ పాల్పడుతున్న వ్యవస్థపై చర్యలు చేపట్టాలని కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పక్షాన జిల్లా అధ్యక్షుడు కొంపల్లి సాగర్, ఉపాధ్యక్షులు మొగిలి సతీష్ డిమాండ్ చేశారు.
కొత్తపల్లి పట్టణ ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు, కరీంనగర్ పట్టణ ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులకు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీరు ఆనందంతో వెరివిల్లాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలు ముగ్గులు వేసేటప్పుడు కలర్స్ ఏవైతుందో వాటికి జాగ్రత్తగా చూసుకోవాలను. పిల్లలు ఏదైతే గాలిపటాలు ఎగిరేస్తారో వాటికి దారం మాంజాతో ఉంటుంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు గమనిస్తూ ఆ గాలిపటాలు ఎగిరేసే దగ్గర మీరు వాళ్ళని చూస్తూ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ నా యొక్క భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
బీచ్ నుండి మన ఎస్విజెస్ కాలేజ్ వరకు రైల్వే ఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు ఎస్ఎల్ఆర్ సంస్థ. గతంలో కూడా లేబర్లకు ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా సేఫ్టీ ఎక్విప్మెంట్స్ లేకుండా పనిచేపించారు. మా దృష్టికి వచ్చినాక మేము పోయి లేబర్ ఆఫీసులో లేబర్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే దాంతో చర్యలు ఏం తీసుకోలేదు. మళ్ళీ కూడా మేము వెళ్ళి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడంతో లేబర్ ఆఫీస్ వారికి నోటీసులు జారీ చేశారు. అప్పుడు ఆయన లేబర్ ఆఫీసులో ఎంక్వైరీ చేస్తా చేస్తా అని మాట దసుకుంటూ నోటీసులు జారీ చేశామని మాకు ఒక ఇచ్చారు. ఇప్పుడు కూడా ఎలాంటి సేఫ్టీ ఎక్విప్మెంట్స్ లేకుండా పనిచేస్తున్నారు. మా లేబర్ల ప్రాణాలు పలంగా పెడుతున్నారు. దానిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము కేపీఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Kompally Sagar, KPS district president.
Karimnagar పట్టణంలో దగ్గరలో ఉన్నటువంటి అపోలో రీచ్ నుండి రైల్వే స్టేషన్ తీగలగుట్టపల్లి వెళ్ళే దారిలో జరుగుతున్న అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి సంబంధించినటువంటి విషయంలో ఈ గతంలో ఎన్నోసార్లు లేబర్ ఆఫీసర్ వరకు ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై ఇప్పుడు చేస్తున్న కార్మికులకు ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా, ఎలాంటి సౌకర్యం లేకుండా వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తున్న ఎస్ఎల్ఆర్ ఇన్ఫర్ సంస్థ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. పైన ఒక 3 అంతస్తులు 4 అంతస్తుల బిల్డింగ్ లెక్క పైన కట్టి ఎలాంటి సౌకర్యం లేకుండా చేస్తుంది. దీనిపై చాలా పలుమార్లు లేబర్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోలేదు. ఆ సంస్థకు అధికారులు మేము నోటీసులు పంపించినా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అది ఇంతవరకు ఎందుకు చర్య తీసుకోవాలి అనేది తెలియటం లేదు. ఈ గతంలో కూడా చాలాసార్లు కంప్లైంట్ చేసాము. అదేవిధంగా కలెక్టర్ కూడా కంప్లైంట్ చేస్తే ఆ కలెక్టర్ ద్వారా కూడా లేబర్ ఆఫీసర్ కూడా నోటీస్ ఇవ్వడం అయితే లేబర్ ఆఫీసర్ కూడా దీని మీద ఎంక్వైరీ చేసి దీని మీద చట్టపరమైన నివేదిక ఇస్తామని చెప్పి అన్నారు. ఆల్రెడీ నివేదికలు ఏం చెప్తున్నారంటే ఎస్ఎల్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన హైదరాబాద్ సంస్థ ఏదైతే ఉన్నదో, ఈ ఫ్లైఓవర్కు సంబంధించిన సంస్థ కాంట్రాక్ట్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో దానికి మేము నోటీస్ ఇచ్చినాము. 10-15 రోజులలో మీకు నోటీసుల రిప్లై వస్తుంది అని చెప్పి ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. అది ఎంతవరకు చర్యలు తీసుకుంటారని చెప్పి చూడాలి. ఇది మరి ఈ కార్మికుల శ్రమ దోపిడీని చేస్తున్న ఈ సంస్థపై చర్యలు తీసుకోవాలి. శాఖపరంగా కానీ దీనిపై పెనాల్టీ రూపంగా కానీ ఖచ్చితంగా దీన్ని పై చర్య తీసుకోవాలని చెప్పి. మా పేరు మొగిలి సతీష్, జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్న కేవీపీఎస్ కరీంనగర్.
జీకే న్యూస్ ప్రేక్షక మహాశయులకు మరియు కొత్తపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పర్వదినము అందరి లోపల వారి జీవితాల్లో క్రాంతిని తీసుకురావాలని, కొత్తదనముతో ఆనందమయ జీవితం గడపాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఆయు ఆరోగ్యాలతోటి నివసించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా కొత్తపల్లి పట్టణ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.